ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్ డ్రగ్ అఫ్యూస్ అండ్ ఇల్లిసిట్ ట్రాఫిక్ పురస్కరించుకుని ర్యాలీకి వచ్చిన అందరికీ మా పోలీస్ ఉన్న మా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ మన ఆశా వర్కర్స్ అందరికీ మిగతా అంద స్టాఫ్ అందరికీ అంగన్వాడీ టీచర్స్ అందరికీ అందరికీ పేరు పెద్ద యువాబినీ జూన్ ట్వంటీ సిక్స్ ఈ రోజున ఈ ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఒక కారణం ఏంటంటే ఒక యుఎన్ ఆర్గనైజేషన్లో దీని గురించి ఈ డ్రగ్స్ అనే మహమ్మారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఒక రిజల్యూషన్ తీసుకున్నాం దాన్ని వాళ్ళ అడాప్ట్ చేసుకుంటున్నాం తీసుకున్నందుకు మొత్తం ప్రపంచం మొత్తం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ డ్రగ్స్ యొక్క ఇంపాక్ట్ ఎంత ఎంత గట్టిగా ఉంది అంటే మన భారతదేశంలో మన తెలంగాణలో రెండు వేల పదిహేను సెన్సెస్ ప్రకారం పదిహేను లక్షల మంది దాకా ఈ డ్రగ్స్ బానిసబడి డ్రగ్స్ బానిసబడే వాళ్ళందరూ యువత లేదంటే ఇంట్లో పనిచేసే ఎవరైతే ఇందులో ఎవరైతే ఇంటికి కా డబ్బులు అవన్నీ కష్టపడి సంపాదిస్తారో వారే వీరందరూ ఈ డ్రగ్స్ బారిన వారిన